ఇక్కడ బాలాజీ నగర్ లో రెండు నైట్ అవుట్లు ఉన్నాయి మావి. ఒకటి 4:45 ఒకటి, 5:15కి ఒకటి, రెండు మార్నింగ్ బయలుదేరేవి. సో దాంట్లో ఒక బస్సులో బ్యాటరీలు అనేవి దొంగతనం చేశారు బిజేఆర్ నగర్లో. రాత్రి ఏ టైంలో చేశారో తెలియదు. సీసీ కెమెరాలు ఇక్కడ ఐడెంటిఫై చేస్తే ఇక్కడ ఎక్కడ మనకి స్ట్రీట్ లైట్స్ లేకపోవడం వల్ల సీసీ కెమెరాల్లో మనకి ఏమీ రికార్డ్ కాలేదు సరిగా. మీ కాలనీ వాసులంతా కొంచెం చూసుకొని ఇట్లాంటివి ఇక ముందు పునరావృతం కాకుండా చూస్తారని చెప్పి కోరుకుంటున్నాను. ఇది పబ్లిక్కి ఉపయోగపడే బస్సు. సో మన ఇంట్లో కూడా మహిళలు ఉంటారు, అందరూ దీని బెనిఫిట్ పొందుతున్నారు. 50 అందరికీ ఫ్రీ ఉంది. ఇట్లాంటి ఫ్రీ బస్ని మనము పోగొట్టుకోవడము, దీన్ని మనము కాపాడుకోలేకపోవడం అనేది మనం ఆలోచించుకోవాల్సిన విషయము. సో మీరు ఈ ఇక ముందు ఇట్లాంటివి జరగకుండా కోరుకుంటున్నాను. పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ చేశాము, వాళ్ళు కూడా పంచనామా చేసుకొని ఇది పర్సూ చేస్తారు. మీకు ఈ కాలనీలోనే ఇక్కడ ఎక్కడన్నా కొందరి ఇళ్లలో ఉంటాయి సీసీ కెమెరాలు. చూసుకొని ఎవరన్నా ఇట్లాంటిది బ్యాటరీలు తీసుకుపోయింది ఏమైనా ఐడెంటిఫై అవుతే మా దృష్టికి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తే అది ఆ దొంగని మనము పట్టుకుంటే ఇక ముందు ఇట్లాంటి పునరావృతం కాకుండా.
సార్, ఈ బస్సు ఇంతకు ముందు నుంచి ఆగుతుండేనా? ఇది రీసెంట్లీ మనం ఇక్కడ ఆపుతున్నామా బస్సు మనది?
ఇది యాక్చువల్గా కంటోన్మెంట్ డిపో వాళ్ళు ఆపరేట్ చేసే బస్సు, మాకు ట్రాన్స్ఫర్ అయినాయి. మేము ఒక 6 నెలల నుంచి మేము నడిపిస్తున్నాము.
సార్
అంతకుముందు కంటోన్మెంట్ డిపో వాళ్ళది. సో వాళ్ళకి ఎలక్ట్రికల్ బస్సు రావడం వల్ల మాకు ట్రాన్స్ఫర్ చేశారు. అయితే రాణిగంజ్ డిపోది కూడా ఒకటి ఇక్కడే నైట్ అవుట్ ఉంది, హనుమాన్ టెంపుల్ దగ్గర ఇక్కడ. అది 3 బస్సులు ఉన్నాయి ఇక్కడ. సో ఇట్లాంటివి జరగకుండా చూసుకుంటారని చెప్పి.
కరెక్టే సార్. ప్రశ్న ఏంటంటే ఇక్కడ ఎన్ని రోజుల నుంచి ఆగుతుంది బస్సు?
8 నెలల నుంచి.
ఎన్ని నెలల నుంచి?
మాది 8 నెలల నుంచి వస్తుంది. మాది 8 నెలల నుంచి వస్తుంది.
8 నెలల నుంచి ఉంది. 8 నెలల నుంచి కాంది ఇది మొదటిసారి ఇలా దొంగతనం అనేది అయిందంటున్నారు.
ఈ మధ్యనే కంటోన్మెంట్ డిపోది ఇక్కడ రాంపల్లి పిఎస్ దగ్గర పరిధిలో అయింది ఒకటి.
ఓకే
ఇట్లాగే సేమ్ బ్యాటరీలు దొంగతనం చేశారు బస్సులో.
okay, thank
ఘటన అనేది తీవ్రంగా మేము బస్సు వాసులందరం ఖండిస్తున్నాం. ఇప్పుడు మన ప్రజల కోసం మనం ఏర్పాటు చేసుకున్నటువంటి బస్సులను మనం కాపాడుకోవాలి. ఈ దొంగతనం అనేది వాస్తవంగా తీవ్రంగా మా బస్సు కాలనీ వాసులందరూ ఖండిస్తున్నాం. ఇప్పటికే ఆల్రెడీ బీజానగర్ ప్రధాన రహదారి నుండి రాణిగంజ్ నుంచి వచ్చే బస్సులు ఆ టర్నింగ్ల వల్ల రోడ్డు ఇబ్బంది ఉండడం వల్ల బస్సులు బంద్ అయినాయి. ఇప్పుడు ఈ హాకింపేట నుంచి వచ్చే బస్సులు గత 8 నెలల నుంచి ఇక్కడ నైట్ హాల్ట్ చేస్తున్నాయి. ఇటువంటి బస్సులను వాళ్ళు బ్యాటరీ దొంగతనం చేయడం అనేది మేము అందరం తీవ్రంగా ఖండిస్తున్నాం. దానికి మా బస్తీ వాసుల కాలనీ వాసులు అందరం పూర్తిగా సార్కు ఏది మన డిఎం గారికి పూర్తిగా సపోర్టు సహకారాలు అందించేసి చట్టపరంగా ఏ విధంగా అయితే చర్యలు తీసుకోవడానికి చట్టపరంగా దానికి మేము పూర్తిగా సహకరిస్తాం.
DA గారు.
ఇక నుండి ఇలాంటి పునరావృతం కాకుండా మేము కాపాడుకునే దిశగా మేము అందరం సహాయ సహకారాలు అందిస్తామని మా బస్తీ కాలనీ వాసుల విషయం తెలియజేస్తున్నాం.